హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై రూపాయలు యాభై పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే వెయ్యి రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు నలభై తొమ్మిది పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల తొమ్మిది వందల మూడు పిలుసు, ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల ఎనిమిది వందల ఆరు పిలుసు, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట నాలుగు దినాల ఏడు వందల తొమ్మిది పిలుసు అయితే చెల్లించాలి. నలభై వేల నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై తొమ్మిది దినాల ఆరు వందల పన్నెండు పిలుసు అయితే చెల్లించాలి. ఇక యాభై వేల రూపాయలు అయితే కనుక నూట డెబ్బై నాలుగు దినాల ఐదు వందల పదహైదు పిలుసు అయితే చెల్లించాలి. అదే లక్ష రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు వందల నలభై తొమ్మిది దినాల మూడు పైసలు అయితే మూడు పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినాருக்கு వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఇరవై ఐదు పైసలు అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుకి ఇరవై ఐదు పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినాருக்கு వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఆరు రూపాయల యాభై పైసల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.